Hi, మీరు Entrepreneurship గురించి, బిజినెస్ గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే Backbenching with Vivek Clipsకి subscribe చేసుకోండి, because this is going to blow your mind.
When you're talking about Dessange గురించి మాట్లాడుతున్నా, కెమిలో మాట్లాడుతున్నా కూడా, these are premium salons, right?
Yes.
Now I want understand, ఈ ప్రీమియం సెలాన్కి రెగ్యులర్, ఇప్పుడు మరి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు సడన్గా హెయిర్ కట్ కావాలంటే దగ్గర ఉన్న బార్బర్ షాప్కి వెళ్ళిపోతా on a non Tuesday day, లేదా మా అమ్మ చంపేస్తుంది. ఓకే, సో వెళ్తాము, హెయిర్ కటింగ్ చేసుకుంటారు, మంచి మసాజ్ చేస్తాడు ఫ్రీగా. తర్వాత then it's okay, then yeah, that's fine.
True.
What next? What's better in a premium salon? ఏముంటుంది?
సో ఏంటంటే దెసాంజ్ కెమియాల్బాన్లో తేడా ఏంటి, మిగతా దానికిను దీనికి తేడా ఏంటంటే ఒట్టి ఇంటీరియర్స్ అవి ఒకటే కాదు. సో మేము ఈ బ్రాండ్ తీసుకొచ్చిన కారణం కూడా ఎందుకంటే ఈ products, this is the like life line, heart beat of the brand ఏంటంటే ప్రోడక్ట్స్. సో వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేస్తారంటే వేరే ఏ కంట్రీలో కూడా they don't give it. So ఒట్టి ప్యారిస్లోనే ఉంటుంది వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. సో అంత స్ట్రింజెంట్ ప్రోటోకాల్స్ ఉంటాయి, యూరోపియన్ స్టాండర్డ్స్. సో అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే మన కంట్రీలోనైనా వేరే ఎక్కడైనా ఎవరైనా ఏ ప్రోడక్ట్స్ అయినా మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. So behind without any research. So ఒక ప్రోడక్ట్ ఎందుకు రెండిట్లో తేడా ఏముంటుందంటే it's because of the R&D which goes. So ఒక మామూలు కార్ మనకి 3 ల్యాక్స్లో దొరుకుతాయి, అదే 4 వీల్స్ ఉన్న కార్ మనకి 3 క్రోర్స్ కూడా దొరుకుతాయి.
అవును.
It is a difference in the technology and the research and development which goes behind it. So అదొక చిన్న షాంపూ అవని మనం అది చిన్న షాంపూ అంటున్నాం, కానీ ఆ shampoo is a very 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 important thing. ఎందుకంటే ఒక చిన్న పాప పుట్టిన right from the moment we're born to the moment we die, మనం ప్రతి ఆల్టర్నేట్ డే యూజ్ చేసేది ఆ shampoo. It is like a slow poison if you do not choose the right one. So మనం చూస్ చేసే ప్రతి shampoo, because it goes directly into your head, the highest blood circulation.
Head, yeah.
So that is where our expertise as a doctor also comes in. So నువ్వు డైరెక్ట్గా తీసుకు ప్రతి ఆల్టర్నేట్ డే దాంట్లో పెడతా ఉంటే it's slowly getting absorbed in your blood circulation. అది for me that is luxury, the luxury of safety.
Right.
That is where we stand apart from other brands.